డియర్ ఫ్రెండ్స్, ఇవాళ ఆర్కే ర్యాబిట్ ఫామ్లో అరటి పంట గురించి తెలుసుకుందాం. అరటి పంట దుక్కు దుక్కు విధానం, మొక్క లేదా విత్తనం ఎక్కడ దొరుకుతుంది, వాటి యొక్క మందులు, పంట ఎన్ని నెలలకి మనకి చేతికి వస్తుంది, ఎన్ని ఎన్ని క్వింటాలు లేక ఎన్ని టన్ టన్నులు అవుతుంది, టన్ను ఎన్ని ఒక కేజీ వచ్చి ఎన్ని కేజీలు ఎన్ని రూపాయలు పడుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం మనం ఈరోజు ఆర్కే ర్యాబిట్ ఫామ్లో. మనం ఈరోజు సత్తుపల్లి మండలం బేతుపల్లి అనే గ్రామం పక్కన నారాయణపురం విలేజ్లో ఒక అరటి తోట ఉంది. ఈ అరటి తోటలో మనం ఇవాళ ఉండటం జరిగింది. మొత్తం ఇది ఏడు ఎకరాల అరటి తోట. ఇది మనం అరటి తోట వేసుకోవాలనుకున్నప్పుడు మనం సమ్మర్లో అంటే మే నెలలో మనం లోతుగా దుక్కు దున్నుకోవాల్సి ఉంటుంది. లోతు దుక్కు దున్నుకోవడం వల్ల మనకి గడ్డి చనిపోయే అవకాశం ఉంటుంది. గరిక కానీ ఇంకా తోనంగా అలాంటి గడ్డి ఏమైనా ఉంటే మనకి ఆ దుక్కు దున్ను దుక్కులో చనిపోతూ ఉంటే, అందుకే మనం డోజర్ ట్రాక్టర్ తెచ్చి బాగా లోతుగా మనం దుక్కు దున్నుకోవాల్సి వస్తుంది. ఒక నెల ముందు అంటే బాగా సమ్మర్ బాగా ఎండలో ఉన్నప్పుడు దున్నుకోవడం వల్ల మనకి మనకు ఎక్కువ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మనం జూన్ లేదా జూలై నెలలో ఈ పంట మనం వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వానాకాలం స్టార్ట్ అయ్యింది కాబట్టి మనకు చాలా అనుకూలంగా ఉంటుంది. మనం ఈ మొక్క లేదా ఈ దుంప అనేది మనకి హైదరాబాద్లో దొరుకుతుంది. హైదరాబాద్ నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది. మనం ముందు మనకు మనం వాళ్ళకి డబ్బులు కట్టినప్పుడు వాళ్ళు మనకి ఈ వీటిని సప్లై చేయడం జరుగుతుంది. మనం ఏది కావాలంటే అది మనం తెచ్చుకొని వేసుకోవచ్చు. కానీ మొక్కకి దుంపకి తేడా ఏంటంటే, మనం దుంప వేసినప్పుడు తొందరగా మనకి పువ్వు అనేది తొందరగా రావడం జరుగుతుంది. దుంప వేసినప్పుడు ఏడు నెలలకు వస్తే, మనం మొక్క వేసినప్పుడు మనకు తొమ్మిది నెలలకి మనకి పువ్వు అనేది రావడం జరుగుతుంది. మనం మొక్క లేదా మన దుంప వేసినప్పుడు మనం ప్రత్యేకంగా చర్య చర్య తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. దీనికి డ్రిప్ ద్వారా చేయడం వల్ల మనకి ఏంటంటే నీరు ఆదా అవుతుంది. మనకు దీంట్లో పనిచేసే వ్యక్తులు కూడా చాలా తక్కువ మంది పట్టడం జరుగుతుంది. కనీసం ఒక ఇద్దరు వ్యక్తులు ఉండటం వల్ల, డ్రిప్ అనే సిస్టమ్ ఉండటం వల్ల దాదాపు ఐదు నుంచి పది ఎకరాలు ఇద్దరు మనుషులు మనం చూసుకోవచ్చు అనమాట. వాటర్ కట్టడం దగ్గర నుంచి, దానికి ఏదైనా మందులు పిచికారం చేయడం దగ్గర నుంచి, గెల్ల వేసిన దగ్గర నుంచి, గెల్ల వేసిన తర్వాత వాటికి ఏదైనా బోర్డు సపోర్ట్ పెట్టడం దగ్గర నుంచి అన్నిటికీ ఇద్దరు మనుషులు ఉంటే మనం సరిపోద్ది అనమాట. అది ఈ అరటి తోట సామాన్యంగా వచ్చే వ్యాధులు అంటే మామూలుగా వస్తూనే ఉంటాయి. అన్నిటికీ ఏ పంటకైనా వ్యాధులు వస్తూనే ఉంటాయి. వ్యాధులు వచ్చి మనకి పండా పండాకు అని వస్తుంది. అలాగే వేరుకుళ్ళని, తేనె తేనెని అట్లా వస్తూనే ఉంటాయి. వాటికి అనుగుణంగా మనం మందులన్నీ చేయాల్సి వస్తుంది. తేనె పడినప్పుడు ఆటోమిన్ అని, వేరుకుళ్ళు వచ్చినప్పుడు క్లోరిన్ అని, క్లోరిన్ అనేది వేరుకుళ్ళు వచ్చినప్పుడు ఒక అర లీటర్ అనేది మొక్క మొదట్లో వేయాల్సి వస్తుంది. పంటాకు వచ్చినప్పుడు నాటు ఓ అని, కిల్డ్ అని ఇలా దొరుకుతాయి. వీటిని మనం పిచికారీ చేయాల్సి వస్తుంది. మనకి పెద్దగా వాటర్ అంటే డైలీ మనం మొక్కజొన్న వేసినప్పుడు ఇది సారీ అరటి తోట వేసినప్పుడు డైలీ మనం వాటర్ పెట్టాల్సి వస్తుంది. ఎప్పుడు చూసినా తడి ఉండి ఉండాల్సి వస్తుంది. ఈ డ్రిప్ సిస్టమ్ కాబట్టి కార్కులు ఎప్పటికప్పుడు అంటే రెండున్నర గంటలు ఎండాకాలంలో అయితే దాదాపు రెండున్నర గంటలు మనం ఒక్కొక్క కార్కు మార్చుకోవడానికి టైం పట్టింది మనకి. రెండున్నర గంటల్లో ఒక కార్కి మనకి కార్కు మార్చిన ఏరియాలో తడిసిపోద్ది. అట్లా రెండు రెండు గంటలు మూడు గంటలు చూసుకొని ఆ కార్కు ఏరియా తడిసిందా లేదా చూసుకొని మనం ఎప్పటికప్పుడు మార్చుకోవాల్సి వస్తుంది. అది డ్రిప్ సిస్టమ్ కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది. కార్కులు మార్చుకొని మనం వేరే పని చేసుకోవచ్చు. ఇక్కడ అంటే చెట్లకు గడ్డి వేరే చుట్టూ ఏమైనా కలుపు మొలితే కలుపు పీక్కోవడం కానీ, ఇంకేదన్నా గెల్ల వేసినప్పుడు వాటి సపోర్ట్గా పెట్టుకోవడం కానీ ఇలాంటి పనులు చేసుకోవచ్చు డ్రిప్ సిస్టమ్ ఉండటం వల్ల. కంపల్సరీ డ్రిప్ సిస్టమ్ అనేది అరటి తోటలో చాలా చాలా మంచి పద్ధతి అనమాట. అరటి తోటనే కాదు ఏ పంటకైనా కానీ డ్రిప్ సిస్టమ్ పెట్టడం వల్ల వాటర్ సేవ్ అవుతుంది, మన టైం టైం సేవ్ అవుతుంది, కూలీలు ఖర్చు ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. సో అరటి తోటకు వచ్చేసరికి మనకి ఇరవై టన్నుల నుంచి ముప్పై నలభై టన్నులు కూడా అవుతుంది. మన కేజీ వచ్చి మూడు రూపాయల నుంచి పదిహేను రూపాయల దాకా మనకి ఎంతైనా పలుకుతుంది. మనకి తక్కువ దాకా పది రూపాయలు ఉండటం వల్ల మనకి ఎక్కువ బెనిఫిట్ అవుతుంది అనమాట. పది రూపాయలు ఉండటం వల్ల మనకి ఖర్చులు వచ్చే అవకాశం ఉంటుంది, మొత్తం మిగిలే అవకాశం ఉంటుంది పది రూపాయలు ఉండటం వల్ల. అంతకంటే తక్కువ ఉండటం వల్ల మనకి మనకంత ప్రాఫిట్ అనేది ఉండదు. ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ అరటి తోట తెలవట్లేదు, ఎక్కడ అంత గెలలు తెగట్లేదు కాబట్టి ఇప్పుడు కేజీ వచ్చి పద్నాలుగు రూపాయలు దాకా పలుకుతుంది. ఎందుకంటే ఇంకా ఇంకా రాలేదు, సీజన్ రాలేదు. ఇంకా జూన్ నెల స్టార్ట్ అయితే జూన్ నెల నుంచి దాదాపు అక్టోబర్ నవంబర్ దాకా మనకి గెలలు దిగుతూనే ఉంటాయి. అప్పుడు బాగా సీజన్ బట్టి అయితే ఇంకా రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ఏ పంటకైనా సీజన్ లేనప్పుడు ఎక్కువ రేటు ఉంటుంది, సీజన్ వచ్చిన తర్వాత రేట్ అనేది తగ్గిపోద్ది. బట్ అట్లానే ప్రజెంట్ ఇప్పుడు అరటి అరటిగెలలు కూడా అట్లాగే పద్నాలుగు రూపాయల దాకా కేజీ ఉండటం జరిగింది.
ఇప్పుడు మనం ఈ అరటి పంట వచ్చినప్పుడు ఏమైందంటే ఇప్పుడు వాళ్ళు కంపెనీ వాళ్ళే వచ్చి వాటిని కొనుగో కొనుగోలు చేయడం జరుగుతుంది. కంపెనీ వాళ్ళు అంటే దీనికి సపరేట్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళు వచ్చి గెలలు చూసుకొని కొనుక్కొని వెళ్ళటం, హైదరాబాద్, బెంగళూరు అటు కంపెనీ తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. ఈ ఎకరం పంట వేయడానికి దీనికి వచ్చేసి దాదాపు రెండు లక్షలు ఖర్చు అవుతుంది అనమాట. దీనికి కౌలు కౌలు వేసేదానికి దీనికి కౌలు కౌలుకి తీసుకున్నందుకైతే దీనికి ఖర్చులు అయితే, విత్తనాలు తెచ్చుకున్నందుకైతే, దీని మందులు పిచికారీ అయితే మొత్తం కూడా దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రెండు లక్షల రూపాయలు డ్రిప్ సిస్టమ్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది దీంట్లోనే. అది ఏది రెండు లక్షల రూపాయలు అంటే ఇద్దరు కూలీలు కాకుండా ఓన్లీ కౌలుకు తీసుకున్నందుకు, డ్రిప్ పెట్టుకున్నందుకు, మందులకి, విత్తనాలకి, వీటికే దాదాపు రెండు లక్షల రూపాయలు అనేది అరటి తోటలో మనం ఖర్చులు అవడం అనేది రావడం జరుగుతుంది.
అలా అలాగే దీనికి మనం విత్తనాలు తెచ్చినప్పుడు దీనికి ఏజెంట్ ఏజెంట్ అనేది ఉంటాడు. ఏజెంట్ ద్వారా మనం ఏదైనా పంటకి ఏదైనా ఆశించినప్పుడు ఏజెంట్ కనుక్కొని దానికి అనుగుణంగా మనం మన మందులు అనేది వేయడం జరుగుతుంది. వాళ్ళు ఈ పంటను చూసి ఇది ఏ వ్యాధి అనేది నిర్ధారించి వాటు ఏ మందులు కొట్టాలని చెప్తారు. దానికి అనుగుణంగా మనం పిచికారీ చేయాల్సి వస్తుంది. ఈ అరటి తోట అనేది సంవత్సరం పంట. ఇది మనం జూన్ నెల వేసినామంటే మళ్ళీ జూన్ నెలకే మనకి వస్తుంది. ఇది జూన్ నెల రావటం అంటే మనకి తొమ్మిది నెలల నుంచి పువ్వు రావటం, గెల్ల వేయటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో దుంప దుంప వల్ల మనకి ఎక్కువ ఏంటంటే దుంప తొందరగా వస్తుంది. ఏడు నెలలకే మనకి తొందరగా రావటం వల్ల మనం పంట తొందరగా చేతికి వస్తుంది. దుంప వేయటం వల్ల, పిలకలు తీసుకోవటం వల్ల కొద్దిగా రెండు నెలలు లేటుగా ఉంటుంది. లేటుగా ఉన్నా అదే అదే పడుతుంది. అదే సంవత్సరం పంట ఇది. మనం అరటి తోటలో ప్రజెంట్ ఇక్కడ ఉన్న ఏడు ఎకరాల అరటి తోటలో ఉన్నాం మనం. మనం మీరందరూ ఇదంతా చూడవచ్చు. అరటి గెల అది. మనం ఇప్పుడు ఇక్కడ అరటి తోట లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడ చూడవచ్చు మరి, ఇది అరటి గెల. ఇది ప్రజెంట్ ఇప్పుడు కన్నా ఇది కోయడానికి వస్తే మాత్రం కేజీ పద్నాలుగు రూపాయలు ఉందని ఇక్కడ రైతు చెప్పాడు చెప్పడం జరిగింది. ఇది మనకి ఇప్పుడు జూన్ పదిహేనో తారీఖు అట్లా వచ్చే అవకాశం ఉందని చెప్పిండు రైతు. ఇప్పుడు ఈ ఏడు ఎకరాల తోటలో దాదాపు రెండు నుంచి మూడు క్వింటాలు రెండు టన్నులు ప్రజెంట్ వచ్చే అవకాశం ఉందని చెప్పిండు గెలలు వేసిన దాన్ని బట్టి. ఇప్పుడు బరువు ఎక్కువైనప్పుడు వీటికి సపోర్ట్ కింద ఎట్లా పెడతారు చూడండి. ఇది సపోర్టు, ఇది పామాయిల్ మట్ట మట్ట ఇది ఇది సపోర్ట్ కింద పెట్టడం జరిగింది చెట్టు వంగకుండా. ఇది చెట్టు యొక్క గెల. ఇది ఈ తో ఈ తోట ఇప్పుడే గెల వేయటం జరుగుతుంది. అంటే జూన్ నెల నుంచి వీళ్ళు గెలలు దింపడం జరుగుతుంది తో తోట నుంచి. వీళ్ళు పోయిన జూన్ నెలలో వీటిని విత్తడం జరిగింది. తోట అంతా కూడా ప్రజెంట్ ఇప్పుడు గెలలు వేయడానికి సిద్ధంగా ఉంది. కొన్ని గెలలు వేస్తున్నాయి, ఇప్పుడే కొన్ని పూలు కూడా వస్తున్నాయి. పత్తి తోట వేయాలంటే కంపల్సరీగా రెండు లక్షలు మనం చేతిలో పెట్టుకుని, ఎకరానికి రెండు లక్షలు చేతిలో పెట్టుకుంటే మనం పంట అనేది వేయచ్చు. ఇద్దరు కూలీలు కాకుండా ఎకరానికి టూ రెండు లక్షలు ఖర్చు అవుతుంది. ఇది మీరు చూసినట్టయితే గెలలు చూడవచ్చు. ఇక్కడ అరటి గెలలు అనేవి పది రూపాయల నుంచి పదిహేను రూపాయల మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే మనకి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఎక్కువ మొత్తంలో వేసుకున్నప్పుడు ఇంకా ప్రాఫిట్స్ అనేవి కనపడతాయి. డ్రిప్ డ్రిప్ సిస్టమ్ ఇది డ్రిప్. అది ఈ వాటర్ వదిలినప్పుడు దీని ద్వారా మనకి చుట్టూ వాటర్ అనేవి చుట్టూ రావడం జరుగుతుంది. నీటి వృధా లేకుండా చుట్టూ నాలుగు వైపులా నాలుగు చెట్లకి ఇది వాటర్ పడుతుంది. ఇక్కడ చెట్టు ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇట్లా నాలుగు వైపులా వాటర్ అనేది వెదజమ్ముతుంది. ఇది ఇంత నాలుగు వైపులా దీని దీని ఇక్కడ ఉన్న వీటి కింద ఉన్న బెజ్జాల ద్వారా నాలుగు వైపులా వాటర్ అనేది చుట్టూ వృధా కాకుండా నీరు ఎంతవరకు కావాలో అంతవరకే వస్తే దీనివల్ల నీరు ఎక్కువ వృధా అనేది కాదు. అందుకని డ్రిప్ సిస్టమ్ పెట్టుకోమని చెప్తారు. ఇప్పుడు మీరు చూసినట్టయితే అరటి తోట మొత్తం గెలలతో నిండి ఉంది ప్రజెంట్ అయితే. సపోర్టింగ్గా మనం చూడొచ్చు ఇక్కడ చెట్టు కింద పడకుండా సపోర్టింగ్ అనేది దీన్ని ఎలా నిలబెట్టారనేది పైన గెల సపోర్ట్గా. ఇది ముఖ్యంగా చూసుకుంటే సంవత్సరం పంట ఇది ఏడు నెలల నుంచి మనకి పూ పూత అనేది రావడం జరుగుతుంది. దుంప దుంప అయితే ఏడు నెలలు, మామూలుగా మొక్క అయితే తొమ్మిది నెలలు. తొమ్మిది నెలల నుంచి మనకి ఇది పువ్వు అనేది రావడం జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చి ఇరవై నుంచి ముప్పై టన్నులు అనేది రావడం జరుగుతుంది. అప్పుడున్న రేటు ప్రకారం మనం అది ప్రాఫిట్ అనేది క్యాలిక్యులేట్ చేయొచ్చు క్యాలిక్యులేట్ చేయొచ్చు. అది మూడు రూపాయలు ఉండొచ్చు, నాలుగు రూపాయలు ఉండొచ్చు, పది రూపాయలు ఉండొచ్చు, పదిహేను రూపాయలు కూడా ఉండొచ్చు. మన పంట అనేది మార్కెట్లో ఎక్కువ మనకు దిగుబడి రాకముందే, అన్ని పంటలు రాకముందే మన పంట ముందుగా ఉన్నప్పుడు మనకి ఎక్కువ రేటు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఏ పంటలో అయినా మనకి మంచి రేటు వచ్చినప్పుడే మనకి ప్రాఫిట్లు అనేవి కనపడతాయి.
ఇక్కడున్న ఈ రైతు వచ్చేసి వీళ్ళు ఇక్కడ ఈ ఏడు ఎకరాలని కౌలుకి తీసుకొని వేయడం జరుగుతుంది. ఇతను చెప్పిన విషయాలను బట్టి నేను మీకు ఈ వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో ఈ రైతు యొక్క అనుభవాలను నేను బుక్లో రాసుకొని వాటిని ప్రిపేర్ అయ్యి మీకు చెప్పడం జరుగుతుంది. నేను అతని యొక్క అనుమతితో నేను తోటలోకి వచ్చి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు ఆర్కే ర్యాబిట్ ఫామ్ యొక్క వీడియో. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోలు మీకోసం చేయాలి అంటే నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు మీకోసం ఎప్పుడు చేస్తూనే ఉంటాను. కాబట్టి మీరు చూడండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని నొక్కండి కంపల్సరీగా. నేను ఏ వీడియో చేసినా కానీ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అట్లా చేయడం వల్ల నన్ను సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇంకా కొత్త కొత్త వీడియోలు మీకోసం పెట్టడానికి నేను నన్ను ఉత్సాహపరిచినట్టు అవుతుంది. కాబట్టి కంపల్సరీగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.